శ్మశాన వాటిక సమస్య ఉంది. గత 30 సంవత్సరాలుగా వీరు శ్మశానం కావాలని అనేక అర్జీలు ప్రభుత్వాలకు ఇస్తూ ఉంటే ఎప్పుడూ కూడా అది కాలేదు. కానీ ఈసారి ఎలాగైనా సరే మా దళిత సోదర సోదరీమణులకు ఈ శ్మశాన వాటిక చేయాల్సిందేనన్నటువంటి కృతనిశ్చయంతో ఈ గత ప్రజా దర్బార్లో వాళ్ళు చేసినటువంటి విన్నపాన్ని గుర్తించి తక్షణమే వాళ్లకు ఈ యొక్క శ్మశాన వాటికను కేటాయించే దానికి స్థలాన్ని చూపించడం, దాన్ని వాళ్ళు ఎంతో సంతోషంగా స్వీకరించడం జరిగింది. ఈ పట్టణంలో ప్రజలకు అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ తీరుస్తాడన్న ఉద్దేశంతో నన్ను అత్యంత భారీ మెజార్టీతో గెలిపించుకున్నారు. తప్పకుండా ఈ పట్టణంలో ఉన్నటువంటి సమస్యల్ని తీర్చేదానికి నా శాయశక్తులా ప్రయత్నం చేస్తాను. మార్కాపూర్లో డ్రింకింగ్ వాటర్ సమస్య కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య కానీ, మార్కాపురం చెరువు కట్టని వెడల్పు చేసి అక్కడ కూడా సమస్యలు ఆ రోడ్డును మెరుగుపరచడం కానీ, ఇలా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలని తక్షణమే తప్పకుండా పరిష్కరించి మా మార్కాపురం జిల్లా చేసుకొని మా ప్రాంత ప్రజలందరినీ కూడా బాగా చూసుకోవాలనే ఏకైక లక్ష్యంతో పనిచేస్తానని.
నమస్కారం. నా పేరు ఆర్వేముల శరణ్ కుమార్. మేము మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారిని గత నెలలో ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఒక అర్జీని సమర్పించగా, మేము అర్జీని ఇచ్చిన వెంటనే మార్కాపురం తహసీల్దార్ గారిని, సర్వేర్ గారిని మేము అడిగిన సర్వే నెంబర్ సైట్ని పరిశీలించి 30 రోజులలోనే మాకు దళితులకు ఎస్సీ ఎస్టీలకి 5 ఎకరాల 80 సెంట్ల స్థలాన్ని మాకు కేటాయించిన మార్కాపురం శాసనసభ్యులు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు దళితుల తరపున తెలియజేసుకుంటున్నాము. ఈరోజు సాయంత్రం 4 గంటల సమయంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారు ఈ సభ స్థలాన్ని విచ్చేసి స్థలాన్ని ప్రారంభించారు. ఈ స్థలాన్ని మాకు ఇచ్చిన కందుల నారాయణ రెడ్డి గారికి దళితులందరి తరపున హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాము. గత 30 సంవత్సరాల నుండి దళితులకు శ్మశాన వాటిక లేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో అడిగిన వెంటనే తడువుగా మాకు ఇచ్చిన నారాయణ రెడ్డి గారికి దళితులందరి తరపున మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అలాగే ఈ శ్మశాన వాటిక స్థలాన్ని శుభ్రం చేయడంలో కానీ ప్రతిరోజు 4 రోజుల నుంచి ఆహర్నిశలు శ్రమించినటువంటి నాతో పాటు పనిచేసిన మణిబాబాయికి, అలాగే సునీల్కి, అన్నకి, అలాగే అనిల్కి, జోసఫ్ అన్నకి, సాగర్కి, మరి ఒక 15 మంది కిరణ్ అన్నకి, ప్రతి ఒక్క 15 మంది యువతకు నాతో పాటు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ప్రతి విషయంలోనూ అందరం కలిసికట్టుగా ఉండి ఈ శ్మశాన స్థలానికి ప్రహరీని మరి రోడ్లను వేసుకోవడానికి అందరూ తలా తలా వంతు సహాయం చేసి అందరం కలిసికట్టుగా పనిచేసుకోవాలని చెప్పి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.